అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో ప్రతినెల మెడికల్ క్యాంపులు జరుగుతూ ఉండడం మనకు తెలిసిందే. దీనిలో భాగంగానే ఈ రోజు మెడికవర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం చైర్మన్ పద్మనాభ రాజు ప్రారంభించారు. ఈ మెడికల్ క్యాంపులో బీపీ, షుగర్, ఈసీజీతో పాటు క్యాన్సర్ పరీక్షలు నిర్వహించడం జరిగింది. అవసరమైన మేరకు మందులు ఉచితంగా ఇవ్వటం జరిగింది. దీంతో పాటు కంటి పరీక్షలు జరిగాయి. మెడికవర్ హాస్పిటల్స్ నుంచి జనరల్ ఫిజిషియన్ డాక్టర్ శ్రవణ్, డాక్టర్ రాజు ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. రోగులు వాళ్ల పరీక్షలు చేయించుకున్న ట్రీట్మెంట్ జరిగిన తర్వాత వారు అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రానికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అల్లూరి ఆరోగ్య విభాగం నిర్వాహకులు టి కామేశ్వరరావు, ఐకే శేషు, PPC Kaladhar, Sravanth Chandramouli నిర్వహణలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతముగా నిర్వహించారు. అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో ప్రతినెల మెడికల్ క్యాంపులు జరుగుతూ ఉండడం మనకు తెలిసిందే. దీనిలో భాగంగానే ఈ రోజు మెడికవర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం చైర్మన్ పద్మనాభ రాజు ప్రారంభించారు. ఈ మెడికల్ క్యాంపులో బీపీ, షుగర్, ఈసీజీతో పాటు క్యాన్సర్ పరీక్షలు నిర్వహించడం జరిగింది. అవసరమైన మేరకు మందులు ఉచితంగా ఇవ్వటం జరిగింది. దీంతో పాటు కంటి పరీక్షలు జరిగాయి. మెడికవర్ హాస్పిటల్స్ నుంచి జనరల్ ఫిజిషియన్ డాక్టర్ శ్రవణ్, డాక్టర్ రాజు ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. రోగులు వాళ్ల పరీక్షలు చేయించుకున్న ట్రీట్మెంట్ జరిగిన తర్వాత వారు అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రానికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అల్లూరి ఆరోగ్య విభాగం నిర్వాహకులు టి కామేశ్వరరావు, ఐకే శేషు, PPC Kaladhar, Sravanth Chandramouli నిర్వహణలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతముగా నిర్వహించారు.
అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం మెడికల్ విభాగం నాయకులు టి కామేశ్వర గారు మన ముందున్నారు. అతను ఈ అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం ఉచిత మెగా మెడికల్ క్యాంప్ కోసం మాట్లాడతారు.
నమస్కారం. మేము అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో దాదాపుగా గత సంవత్సరంగా ప్రతి నెల ఒక రోజున ఈ మెడికల్ క్యాంప్ని పేద ప్రజల కోసం నిర్వహిస్తున్నాం. దీనికి మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు సౌజన్యంతో చేస్తున్నాం. మేము ముఖ్యంగా గుండె పరీక్షలు చేస్తున్నాము. బీపీ, షుగర్తో పాటు ఆడవాళ్ళకి సంబంధించినటువంటి గర్భాశయ ముఖద్వార క్యాన్సర్కి సంబంధించిన టెస్టులు కూడా చేస్తున్నాము. ఈ క్యాంపుని ఇప్పుడు వేల మంది ఉపయోగించుకుంటున్నారు. ఇలాంటి క్యాంపుల్ని మేము అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం భవిష్యత్తులో కూడా మేము చేస్తాం. దీంతో పాటు సాయంత్రం పూట ప్రతిరోజు ఇక్కడ సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలోనే మనకు ఒక ఫ్రీ క్లినిక్ని ఏర్పాటు చేశాం. డాక్టర్ సి శ్రీనివాసరావు గారు చాలా సీనియర్ మోస్ట్ ఫిజిషియన్. ఆయన వచ్చి ఇక్కడ క్లినిక్లో ఉంటారు. డాక్టర్ గారు అవైలబిలిటీ ఉంటారు. సాయంత్రం 5:30 నుంచి 7:30 వరకు 2 గంటల సమయం ఆయన ప్రతిరోజు ఉంటారు. ఆదివారం సెలవు. కాబట్టి మేము ఈ విజ్ఞాన కేంద్రం తరఫున, మెడికల్ విభాగం తరఫున అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి టెస్టులు ఇవన్నీ ఖరీదైనవి కాబట్టి ఈ రోజున సామాన్యుడు, పేదవాడు వీటిని టెస్ట్ చేయించుకునే పరిస్థితుల్లో ఉన్నాడు లేడు. కాబట్టి ఉచితంగా వీటిని నిర్వహించి అవసరమైనటువంటి మందుల్ని కూడా ఇచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తాను.